హాయ్ అండి, welcome back to Vedhansh Creatives. ఈరోజైతే ఒక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కథ ద్వారా మనకి గర్వంగా ఉండడం గొప్పనా లేదా తెలివిగా ఆలోచించడం గొప్పనా అనేదైతే మనకి ఈ కథ ద్వారా తెలుస్తుందండి. కథని చివరి వరకు చూడండి, అప్పుడే మనకు ఫుల్ స్టోరీ అనేది అర్థమవుతుంది. స్టోరీ నేమ్ వచ్చేసి ఎవరు గొప్ప.
చాలా కాలం క్రితం పచ్చని చెట్లు, పూలు, పక్షులతో నిండిన ఒక అందమైన అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో ఒక కొండ ఉండేది. ఆ కొండ చాలా ఎత్తుగా గట్టిగా ఉండేది. వర్షాలు పడినా, గాలులు వీచినా, ఎండ మండినా ఏది ఆ కొండను కదిలించలేకపోయింది. అందుకే ఆ కొండకు చాలా గర్వం వచ్చింది. అరణ్యంలో ఈ కొండ ఇలా అనుకునేది.
ఈ అరణ్యంలో నేనే అతి బలవంతుణ్ణి, నన్నెవరూ దాటలేరు. ఈ వాన, గాలి, ఎండ ఇవే నన్ను ఏం చేయలేకపోతున్నాయి. పైగా నాపై ఆధారపడి జీవించే చెట్లు, పక్షులు, ఉడతలు ఇవి నా ముందు ఎంత?
అలా అనుకుంటూ చాలా గర్వంగా పొగరుగా ఉండేది. ఆ కొండపై చిన్న చిన్న చెట్లు పెరిగాయి. వాటి కొమ్మలపై పక్షులు గూళ్ళు కట్టుకునేవి. ఆ చెట్ల మధ్యలో ఒక ఉడత కూడా ఉండేది. ఆ చిన్ని ఉడత చాలా చురుగ్గా ఉండేది. చెట్ల నుంచి చెట్లకు దూకుతూ పళ్ళు గింజలు దాచుకుంటూ పక్షులతో స్నేహంగా ఉండేది. ఉడత ఎప్పుడూ గర్వపడేది కాదు. తన పని తాను చేసుకుంటూ ఎప్పుడూ జాగ్రత్తగా ఉండేది. కొండ మాత్రం ఉడతను చూసి నవ్వేది. కొండ ఉడతను చూసి ఇలా అంటుంది.
ఓ ఉడత, నిన్ను చూస్తుంటే నాకు చాలా నవ్వు వస్తుంది. నన్ను చూడు, నేను ఎంత బలంగా ఉన్నాను. నిన్ను నువ్వు చూసుకున్నావా ఎప్పుడైనా? ఎంత బలహీనంగా ఉన్నావో నీకు అర్థమవుతుందా? నీకు తెలుస్తుందా నేను ఎంత పెద్దవాడునో నీ ముందు?
కొండ ఆ చిన్ని ఉడతతో ఎప్పుడు ఇలాగే అంటూ ఉండేది. ఉడత ఎప్పుడు చాలా చక్కగా వినయంగా చెప్పేది.
పెద్దదిగా ఉండడమే బలం కాదు కొండయ్య, సమయానికి తెలివిగా ఉండడం కూడా బలమే. అది తెలుసుకో ముందు నువ్వు.
కానీ కొండ ఉడత మాటలు ఎప్పుడూ పట్టించుకునేది కాదు. ఒకరోజు గాలి బలంగా వీచింది. ఆ గాలికి చెట్లు బాగా ఊగిపోయాయి, పక్షులు కూడా ఎగిరిపోయాయి. ఆ అరణ్యంలో ఉన్న చిన్న చితుకు జంతువులు కూడా చాలా భయపడిపోయాయి. అప్పుడు గాలి కొండను అడిగింది.
ఏమిటి కొండయ్యా, ఇంత గర్వంగా ఎందుకుంటావు నువ్వు అసలు?
అప్పుడు కొండ నవ్వుతూ ఇలా అనింది.
హ్మ్, నన్ను చూడు గాలి, నువ్వు ఎంత బలంగా వీచినా నాకేమీ కాదు కదా, నేను అతి శక్తివంతుణ్ణి
అని గాలికి చెప్పింది. గాలి ఆ కొండతో నెమ్మదిగా ఇలా చెప్పింది.
చూడు కొండయ్య, శక్తి అంటే గట్టిగా ఉండడం కాదు, మార్పులను అర్థం చేసుకోవడమే నిజమైన శక్తి.
గాలి అలా చెప్పేసరికి కొండ మళ్ళీ నవ్వింది. కొన్ని రోజుల తర్వాత అరణ్యంలో భారీ వర్షం పడింది. వర్షపు నీరు కొండ మీద నుంచి పారింది. మొదట కొండకు ఏమీ అనిపించలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ నీరు కొండలో నుంచి చిన్న చిన్న చీలికల్లోకి వెళ్ళింది. ఆ చీలికలు నెమ్మదిగా ఇంకా పెద్దగా మారిపోయినవి. కొండకు కొంచెం భయం మొదలైంది. వర్షం పడుతుందని తెలుసుకున్న ఉడత ముందుగానే జాగ్రత్తగా కొన్ని గింజలను దాచుకున్నది. చెట్లు బలంగా కొమ్మల దగ్గర తాను ఉండే ఒక చోటును మార్చేసుకున్నది. పెద్ద గాలులు, వర్షాలు వచ్చినా ఉడత తన తెలివితో తనను తాను కాపాడుకుంది. అలా రోజులు గడిచాయి. నీరు కొండను నెమ్మదిగా కరిగించింది. కొండలో చిన్న రాళ్ళు పడిపోయాయి. కొన్ని చెట్లు వాలిపోయాయి. అప్పుడు కొండకు నిజం అర్థమైంది.
నేను పెద్దవాడినని గర్వంతో కళ్ళు మూసుకుపోయాను. చిన్న ఉడత నాకన్నా తెలివిగా ఆలోచించింది.
అప్పుడు కొండ ఉడతను పిలిపించి ఇలా చెప్పింది.
ఉడత, నువ్వు చెప్పింది నిజం. పెద్దతనం కాదు, వినయం, తెలివే, జాగ్రత్తే నిజమైన బలం.
ఉడత చిరునవ్వుతో చెప్పింది.
అందరం ప్రకృతిలో భాగమే కొండయ్య, ఎవరూ శాశ్వతంగా బలవంతులు కారు.
ఆ రోజు నుండి కొండ తన గర్వాన్ని వదిలేసింది. చెట్లను కాపాడింది. జంతువులు కూడా ఆశ్రయాన్ని కల్పించింది. అరణ్యం మళ్ళీ ఆనందంగా ఉంది.
జీవితంలో ఎంత పెద్దవారం అన్నది ముఖ్యం కాదు, ఎంత తెలివిగా ఆలోచిస్తున్నామన్నదే ముఖ్యం. చూసారు కదా ఫ్రెండ్స్, స్టోరీ నచ్చిందా? స్టోరీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.